కొన్నేళ్ల క్రితం వరకు రాష్ట్రంలో నైపుణ్యం కలిగిన యువత కోసం జల్లెడ పట్టాల్సిన పరిస్థితి. చేతిలో డిగ్రీలు, పీజీలు పట్టాలున్నా సరైన భావ వ్యక్తీకరణలో ఇక్కడ యువత వెనుకంజలో ఉండేవారు. ఈ కారణంగా ఉద్యోగ సాధనలో రాష్ట్ర యువత సంఖ్య తక్కువగా ఉండేది. పలు సంస్థలు తమకు కావలసిన నైపుణ్యమైన మానవ వనరుల ఎంపిక కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్లేవారు. ఇదంతా గతం. ఇప్పుడు పరిస్థితి మారింది. నైపుణ్యం ఉన్న యువతకు కేరాఫ్ అడ్రస్గా మారింది నవ్యాంధ్ర. అంతేకాదు, కొలువులకు నెలవైన రాష్ట్రంగా పేరొందింది. పీపుల్ స్ట్రాంగ్, వీబాక్స్ భారత పరిశ్రమల సమాఖ్య దేశమంతా సర్వే చేసి ఈ విషయాన్ని నిర్ధారించాయి.
అత్యధిక ఉద్యోగాలు సాధించిన రాష్ట్రాల్లో AP మొదటి స్థానాన్ని సాధించింది. పెద్ద ఎత్తున కొలువుల కల్పనలో ఆంధ్రప్రదేశ్తో పాటు పశ్చిమ బంగా, ఢిల్లీ, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, హర్యానా ముందు వరుసలో నిలిచాయి. రాష్ట్రంలో భారీగా ఉద్యోగాలు అందిస్తున్న నగరాలుగా గుంటూరు, విశాఖ తొలి పది నగరాల జాబితాలో స్థానం దక్కించుకున్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి ఏటా ఉద్యోగార్హ నైపుణ్య మానవ వనరుల అంశంపై సిఐఐ సర్వే చేస్తోంది. ఈ ఏడాదిలో దేశవ్యాప్తంగా ఐదు లక్షల మంది విద్యార్థులను సంప్రదించి నైపుణ్యాల గణాంకాలు సేకరించారు. జూలై పదిహేను నుంచి అక్టోబర్ ముప్పై వరకు మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏడు కేంద్రపాలిత ప్రాంతాల్లో శాస్త్రీయంగా సర్వే నిర్వహించారు. సర్వేకు A I C T E, U N D P, association of university సహకరించాయి. దేశవ్యాప్తంగా వివిధ రకాల కోర్సులు చదువుతున్న విద్యార్థుల నుంచి అలాగే పరిశ్రమ వర్గాల నుంచి సవివర సమాచారం సేకరిస్తారు. విద్యార్థులకు వీబాక్స్ ఎంప్లాయబిలిటీ స్కిల్ టెస్ట్ పేరుతో ఆన్లైన్ పరీక్ష నిర్వహిస్తారు. ఎలాంటి నైపుణ్యాలు ఉన్నాయనేది నిర్ధారిస్తారు. గతేడాదిలో ఏడో రాష్ట్రంగా ఉన్న AP ఈ ఏడాది ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకుంది. అఖిల భారత ఇంజనీరింగ్ శిక్షణ పరిషత్తు నిర్వహించిన ఇండియా స్కిల్స్ రెండు వేల పంతొమ్మిది సమీక్షలో ఈ అంశాలు వెలుగులోకొచ్చాయి. వరుసగా ఆరో ఏడాది నిర్వహించిన ఈ సమీక్షలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఏడు కేంద్రపాలిత రాష్ట్రాల్లోని మూడు లక్షల పదివేల మంది విద్యార్థులు, వంద మందికి పైగా పారిశ్రామికవేత్తలను సంప్రదించి సమీక్ష నిర్వహించారు. రాష్ట్రాన్ని దేశానికి నాలెడ్జ్ అండ్ స్కిల్ హబ్గా మార్చడమే లక్ష్యంగా ప్రభుత్వం తీసుకున్న చర్యలు సత్ఫలితాలిస్తున్నాయనడానికి సర్వే ఫలితాలే నిదర్శనంగా చెప్పవచ్చు. నిరుద్యోగులకు నైపుణ్యం అందించడం సహా వారికి ఉద్యోగాలు కల్పించడమే ధ్యేయంగా రెండు వేల పద్నాలుగు అక్టోబర్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సంస్థ ద్వారా విద్యార్థులు, నిరుద్యోగ యువతలో నైపుణ్యాలు పెంచేందుకు పెద్ద ఎత్తున కార్యక్రమాలు అమలు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు పాఠశాలలు, జూనియర్ డిగ్రీ కళాశాలలు, ఇంజనీరింగ్ కళాశాలల్లో నైపుణ్యాభివృద్ధి శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసి విద్యార్థులకు ఉచితంగా శిక్షణ ఇస్తున్నారు.
ఏపీఎస్ఎస్డీసీ ద్వారా ఇప్పటి వరకు తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల మందికి శిక్షణ ఇచ్చారు. వీరిలో ఏడు లక్షల నలభై రెండు వేల మంది అకాడమిక్ విభాగంలో శిక్షణ పొందారు. లక్ష తొంభై ఐదు వేల మంది సాంఘిక సంక్షేమ, గిరిజన సంక్షేమ, ఆదర్శ పాఠశాలల విద్యార్థులున్నారు. లక్షా తొంభై తొమ్మిది వేల మంది ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులు, మూడు లక్షల నలభై ఎనిమిది వేల మంది డిగ్రీ విద్యార్థులు ఉన్నారు. రెండు లక్షల రెండు వేల మంది నిరుద్యోగ యువత శిక్షణ పొందారు. నిరుద్యోగుల్లో స్వల్పకాలిక శిక్షణ పొందినవారు, ఎంటర్ప్రెన్యూర్షిప్ ప్రోగ్రాం, పోటీ పరీక్షలకు శిక్షణ పొందిన వారున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో మూడు వందల తొంభై ఒక్క డిగ్రీ కళాశాలలు, రెండు వందల డెబ్బై నాలుగు ఇంజనీరింగ్ కళాశాలల్లో IT certificate కోర్సులకు సంబంధించి శిక్షణ ఇస్తున్నారు. నూట ఎనభై ఎనిమిది సాంఘిక గురుకుల పాఠశాలలు, రెండు వందల ముప్పై ఏడు గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలల్లో English, soft skills, I T, computational thinking పై శిక్షణ ఇస్తున్నారు.
మెయిన్ థింగ్ ఏంటంటే ఫస్ట్ ఈ పిఎంకేకే సర్టిఫికేట్, సూర్యమిత్ర సోలార్ సర్టిఫికేట్కి మంచి వాల్యూ ఉంటుంది. సో ఈ దీన్ని బట్టి ఏ సోలార్ కంపెనీకి వెళ్ళి ట్రై చేసినా కానీ మ్యాక్సిమం సోలార్ ఇన్స్టాలర్గా డెఫినెట్లీ సెలెక్ట్ అవ్వచ్చు.
నా సిచ్యువేషన్ ప్రకారం అయితే ఇప్పుడు నేను కరెక్ట్గా బయట నేర్చుకోవడానికి దానికి టైం చాలా పడుతుంది. ఇప్పుడే నేను జాయిన్ అయిపోవాల్సింది, కానీ అన్ఫార్చునేట్గా అవ్వలేదు. సో ఇది నాకు ఒక మంచి స్టేజ్గా నేను ఆపర్చునిటీగా తీసుకున్నాను.
అంతర్జాతీయ సంస్థలైన Google, Udacity, Coursera, Dassault, H P తదితర కంపెనీలతో కలిసి శిక్షణ ఇస్తోంది. ఫైనాన్స్ అకౌంటింగ్ విభాగంలో సర్టిఫికేట్ కోర్సుల శిక్షణ కోసం Zoho, Coursera, Tally, Insta E M I, N S E లాంటి పెద్ద సంస్థలతో ఒప్పందాలు జరిగాయి. ఇతర దేశాలకు చెందిన వర్సిటీలతోనూ ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుని శిక్షణ ఇస్తోంది. స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో అమలవుతున్న యూనివర్సిటీ ఇన్నోవేషన్ ఫెలో ప్రోగ్రాంకు ముప్పై దేశాల నుంచి ఆరు వందల డెబ్బై తొమ్మిది మంది ఎంపికయ్యారు. వీరిలో ఆంధ్రప్రదేశ్ నుంచే అత్యధికంగా నూట ఎనభై ఆరు మంది ఉన్నారు. లక్ష మందికి ప్రపంచస్థాయి నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు ప్రముఖ అంతర్జాతీయ సంస్థ సీమెన్స్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆరు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీ, ముప్పై నాలుగు టెక్నికల్ స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్లు, నలభై ఇంజనీరింగ్ కళాశాలల్లో ఏర్పాటు చేశారు. వీటిలోనే ఇప్పటి వరకు డెబ్బై రెండు వేల మంది శిక్షణ పొందారు.
నాకు ఈ ఫీల్డ్ అంటే చాలా ఇంట్రెస్ట్. నేను న్యూస్ పేపర్లో చూసి యాడ్ చూసిన వెంటనే నేను వీళ్ళని కాంటాక్ట్ చేశాను. చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. నేను ఒక రోజు ఇక్కడికి వచ్చి మొత్తం అంతా వాళ్ళ వర్క్ ఎలా ఉంది అంతా స్టడీ చేసి మళ్ళీ బెంగళూరు వెళ్ళి ఇమీడియట్గా వచ్చి ఇక్కడ జాయిన్ అయిపోయాను. హాస్టల్ ఫె హాస్టల్ ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. మేము బయట కూడా సర్చ్ చేసి వచ్చాము చాలా చోట్ల. The best training they are giving.
ఇక్కడికి వచ్చిన తర్వాత మేము నేర్చుకుంది చాలా ఉంది. బయట ఆల్రెడీ చాలామంది చేసిన వాళ్ళు ఉన్నారు, బ్యూటీషియన్స్ కూడా ఉన్నారు ఇందుట్లో. కానీ వాళ్ళందరూ ఇంత ప్రొఫెషనల్గా ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము చాలా ఇంప్రెస్ అయ్యాము. మా ముందు చేసిన ఇద్దరు టూ బ్యాచెస్కి ప్లేస్మెంట్స్ వచ్చేసినాయి, వాళ్ళందరూ జాబ్స్ కూడా చేస్తున్నారు.
నిరుద్యోగ యువతకు ఉద్యోగావకాశాల కల్పనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ Kia Motors, Ashok Leyland, Asian Paints, Jain Irrigation Systems, V E M Technologies, Apollo Tyres తదితర సంస్థలతో కలిసి పనిచేస్తోంది. సెక్యూరిటీ విభాగంలో రాక్సా సంస్థ, హెల్త్ రంగంలో కేర్ ఇన్స్టిట్యూట్, దేశీయ కార్మికుల శిక్షణ కోసం యుఎన్ విమెన్ సంస్థ, డ్రోన్ సెక్టార్లో ఓమ్ని రోబోటెక్ సంస్థలతో కలిసి పనిచేస్తోంది. సింగపూర్ ఎస్టీ వెంచర్ సంస్థతో కలిసి అంతర్జాతీయ సదుపాయాలతో ఆరు కోర్సుల్లో శిక్షణా కార్యక్రమాలు అమలు చేస్తున్నారు. రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు పెద్ద ఎత్తున అమలు చేస్తున్నారు. వీటిలో డెబ్బై ఏడు వేల మంది శిక్షణ పొందుతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ యువతకు శిక్షణతో పాటు ఉద్యోగాలు కల్పించేలా అత్యున్నత స్థాయి ప్రమాణాలతో శిక్షణ ఇస్తున్నారు. సామాజిక కార్యక్రమాల్లో భాగంగా Visakha Hindustan Petroleum Corporation Limited, Kakinada Gas Authority of India Limited సంస్థలు నైపుణ్యాభివృద్ధి కేంద్రాల్లో ఏటా మూడు వేల మందికి శిక్షణ ఇస్తున్నాయి.
మా ఫ్రెండ్ దీన్ని చూపించి నాకు చాలా మంచి చేసిందని అనుకుంటున్నాను. దీనివల్ల మనం జాబ్స్ కోసమనే కాదు, మనకి లాంగ్వేజెస్ కూడా మనం అదే కంప్యూటర్ లాంగ్వేజెస్ నీట్ బాగా బ్రీఫ్గా నేర్చుకునే అవకాశం ఉంది. దీనివల్ల మనం ఎక్కడైనా ప్లేస్ అయ్యే అవకాశం ఉండొచ్చు.
నా ఫ్రెండ్ ద్వారా నేను ఇక్కడికి వచ్చాను అనమాట. ఫస్ట్ బ్యాచ్లో నా ఫ్రెండ్ జాయిన్ అయ్యింది, తనకి జాబ్ వచ్చేసింది, ప్లేస్మెంట్ అయ్యిందనమాట. అందుకనే నా నా ఫ్రెండ్ ద్వారా బాగుంది అని చెప్పారనమాట. ఇంకా ఇక్కడే లోకల్లో చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా పేరెంట్స్ ఒప్పుకోవడం జరిగింది. ఇంకా.
ఇది నా ఫ్యూచర్కి ఎలా యూజ్ అవుతుంది అంటే, ఇక్కడ గ్రీన్ జాబ్స్ నుంచి ఒక సర్టిఫికెట్ వస్తుంది. అది చాలా వాల్యుబుల్ సర్టిఫికెట్. ఆ సర్టిఫికెట్ యూస్ చేసుకుని ఎలాంటి సోలార్ కంపెనీకి వెళ్ళినా సరే అక్కడ ఇంటర్వ్యూలో డెఫినెట్గా సెలెక్ట్ అవుతామని నాకు అనిపిస్తుంది.
నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు కల్పించాలన్న లక్ష్యంతో డిమాండ్ ఉన్న కోర్సుల్లో శిక్షణ ఇస్తున్నారు. పలు ప్రాంతాల నుంచి వచ్చిన నిరుద్యోగులు ఇక్కడ శిక్షణ పొందుతున్నారు. ఎనిమిదో తరగతి చదివిన వారికి fork lift, sous chef, bakery technician, D T H, setup installer, service technician కోర్సులో శిక్షణ ఇస్తున్నారు. పదో తరగతి పాసైన వారికి bridal fashion photographic makeup, apparel fashion designer, solar P V installer, drop man mechanical కోర్సుల్లో శిక్షణ ఇస్తున్నారు. ఐటీఐ లేదా డిప్లొమా పూర్తి చేసిన వారికి సూర్యమిత్ర పేరిట సోలార్ విద్యుత్ రంగంలో సాంకేతిక నిపుణులుగా తీర్చిదిద్దే కోర్సులు ప్రారంభించారు. ఇంటర్ పాస్ అయిన వారికి lab technician, assistant inventory clerk కోర్సులున్నాయి. Degree లేదా కంప్యూటర్ సైన్స్ లేదా గ్రాడ్యుయేట్ కోర్సులు పూర్తి చేసిన వారికి జూనియర్ సాఫ్ట్వేర్ డెవలపర్ కోర్సు అందిస్తున్నారు. ఎనిమిదో తరగతి నుంచి యువతకు శిక్షణ ఇచ్చేందుకు విశాఖలో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయనున్నారు.
నేను ఐటీఐ చేశాను, ఎలక్ట్రీషియన్. IT electrician చేశాను కాబట్టి నేను ఇంటికాడ వర్క్ చేసుకునే బదులు ఇక్కడ వచ్చి సోలార్ సిస్టమ్ గురించి తెలుసుకొని దీనివల్ల నా జాబ్ వస్తుందని ఆశతో వచ్చాను. ఎక్విప్మెంట్ కానీ ఎలా ఫిట్ చేసుకుని చూపిస్తున్నారు ఇక్కడ మంచిగా. దీనివల్ల ఫ్రీ కోచింగ్, మనకి రూపాయి అనేది పే చేసే పని లేదు గవర్నమెంట్కి, మనకే గవర్నమెంట్ పే చేసి సర్టిఫికేట్ ఒకటి ఇస్తున్నారు. ఆ సర్టిఫికేట్ వాల్యుబుల్ది.
చేరకముందు అంటే టైపింగ్ కూడా రాదు, కంప్యూటర్ టైపింగ్ కూడా రాదు. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత కాస్త కూస్తో నాలెడ్జ్ కంప్యూటర్ టైపింగ్ వచ్చింది అండ్ అబౌట్ ఆటో ఆటోక్యాడ్ కూడా వచ్చింది.
కోర్సులను బట్టి నెల నుంచి మూడు నెలల వరకు శిక్షణ ఇస్తున్నారు. అన్ని కోర్సులకు ఉచితంగా శిక్షణ ఇవ్వడంతో పాటు కొన్ని కోర్సులకు ఉచిత వసతి సదుపాయం కల్పిస్తున్నారు. సింగపూర్ సంస్థతో ఒప్పందం చేసుకున్న ప్రభుత్వం అక్కడి వారితో శిక్షణ ఇప్పించడం ఇక్కడి ప్రత్యేకత. అధునాతన సాంకేతిక పరికరాలు సహా డిమాండ్ ఉన్న అధునాతన కోర్సులు ప్రవేశపెట్టి శిక్షణ ఇస్తున్నారు. కోర్సు విజయవంతంగా పూర్తి చేసిన వారికి సింగపూర్ ప్రభుత్వం work force international skill certification పేరుతో అంతర్జాతీయ ధృవీకరణ పత్రాన్ని అందిస్తున్నారు. వివిధ రంగాల్లో శిక్షణ పూర్తి చేసుకున్న అభ్యర్థులకు జాతీయ, అంతర్జాతీయంగా పేరొందిన పలు సంస్థల్లో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు.
ఎస్పెషల్లీ సింగపూర్ ప్రాజెక్ట్లో ఏంటంటే ఇంటర్నేషనల్ స్కిల్ సర్టిఫికేషన్ వస్తుంది. ఇది for the first time Singapore government out of Singapore international skill certification ఇస్తుంది అనమాట, work force international skill certification అని. సో ఈ సర్టిఫికేషన్ మిగిలిన మీరు బయట ఎక్స్ప్లోర్ చేసుకోవాలంటే, అవుట్ ఆఫ్ the country వెళ్ళాలనుకుంటే కూడా గవర్నమెంట్ దానికి కూడా you know help చేస్తుంది. అలాగే ఎంటర్ప్రెన్యూర్షిప్, ఎవరైనా ఓన్గా ఎంటిటీ స్టార్ట్ చేసుకోవాలంటే దానికి కూడా కావాల్సిన లోన్స్ కానీ, దానికి కావాల్సిన ప్రాసెస్ కానీ, ఇదంతా కూడా ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ మాడ్యూల్ అని ఈ కోర్స్తో పాటు కవర్ చేస్తాం.
నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా అధికారులు ప్రత్యేకంగా జాబ్ మేళాలు నిర్వహిస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో ఆరు వందల ఎనభై ఏడు జాబ్ మేళాలు పలు ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు. బీసీ సంక్షేమం, సాంఘిక సంక్షేమం, National Skill Development, Society for Employment Generation and Enterprise Development of Andhra Pradesh, S C E D A P, N R T, పట్టణ గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థలు మెప్మా, డిఆర్డీఏ సహకారంతో జాబ్ మేళాలు ఏర్పాటు చేస్తున్నారు. డిప్లొమా సహా టెక్నికల్ కోర్సులు చదివిన అభ్యర్థుల కోసం ఆంధ్రప్రదేశ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఏపీఐటీ ప్రత్యేక జాబ్ మేళాలు ఏర్పాటు చేసి ఉద్యోగావకాశాలు కల్పిస్తోంది. అక్టోబర్ రెండు వేల పద్నాలుగు నుంచి నవంబర్ రెండు వేల పద్దెనిమిది వరకు ఒక్క ఏపీఎస్ఎస్డీసీ ద్వారానే లక్షా డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల నలభై తొమ్మిది మంది యువత ఉద్యోగాలు సాధించినట్లు అధికారులు తెలిపారు.
So it is very beneficial for them. ఈ లెవెల్లో వాళ్ళు నేర్చుకుంటే ఇవన్నీ స్కిల్స్, సాఫ్ట్ స్కిల్స్, ఇంగ్లీష్, వాళ్ళకి ఫ్యూచర్లో placement opportunities will be very good. ఇవన్నీ లాంగ్వేజెస్ నేర్చుకుంటే బయట చాలా డిమాండ్ ఉంది. అండ్ బయట వెళ్ళినప్పుడు కూడా, because there is very less resources who know Mandarin, very less people who know Jai Japanese, and మాకు ఎంఓయూస్ కూడా ఉన్నాయి బయట కంట్రీస్తో. So our people who know these language will get easily placed abroad. ఎవరైనా who wants to go and who wants to learn this language, we are planning to open facilities to teach this language.
A P S S D C ఆధ్వర్యంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఐదు విభాగాల్లో మరింత మందికి శిక్షణ ఇచ్చేలా చర్యలు తీసుకుంటున్నారు. ప్రతి జిల్లాకు ఒక మోడల్ కెరియర్ సెంటర్ ఏర్పాటు చేయనున్నారు. ఇప్పటికే నెల్లూరు, శ్రీకాకుళం, అనంతపురం, ప్రకాశం, తూర్పుగోదావరి జిల్లాల్లో స్థలాలు గుర్తించారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి గాను ఎనిమిది లక్షల మందికి శిక్షణ ఇవ్వాలన్నది ప్రభుత్వ లక్ష్యంగా ఉంది. ఇదే స్థాయిలో రాబోయే రోజుల్లో మరిన్ని ప్రైవేటు సంస్థల్ని రాష్ట్రానికి తీసుకొచ్చి జాబ్ మేళాలు ఏర్పాటు చేసి ప్రైవేటు సంస్థల్లో ఉద్యోగాలు ఇప్పించేందుకు మరిన్ని చర్యలు తీసుకోనున్నారు.
ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ చర్యల వల్ల రాష్ట్రం నైపుణ్యత కలిగిన యువతకు కేంద్రంగా మారడంతో పాటు కొలవలకు నెలవు కలిగినటువంటి రాష్ట్రంగా రూపుదిద్దుకుంది. కేవలం నరేష్తో కలిసి వెంకటరమణ, ETV న్యూస్, విజయవాడ.